కోసం పోరాటం కోసం చాలా అవసరం. కాబట్టి మీరందరూ ముందుకు వస్తే, అదేవిధంగా మనకు రిజర్వేషన్లు కూడా యాక్చువల్గా 46% రావాలా, కానీ ప్రభుత్వం 42% ఇచ్చింది. దాన్ని కూడా కొన్ని అగ్రకులాలు అడ్డుకుంటున్నాయి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనము ఉపేక్షించే అవకాశం లేదు. ఎందుకంటే మన పోరాటం ఖచ్చితంగా మన రిజర్వేషన్లు సాధించే వరకు మనం వదిలేది లేదు. ఖచ్చితంగా మనం 42% రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, రాజకీయాలలో సాధించుకుంటాం. మనకు రాజకీయ రాజ్యాంగపరమైన రిజర్వేషన్లు అవసరం, రాజకీయ రిజర్వేషన్లు కాదు. రాజ్యాంగపర రిజర్వేషన్లు ఉంటేనే మన వాళ్ళు కూడా అందరూ ఎమ్మెల్యే, ఎంపీలు, జెడ్పీటీసీ రాజకీయ నాయకులుగా ఎదుగుతారు. మన హక్కులు అనేటివి మనకు రక్షించబడతాయి. కాబట్టి మనం ఖచ్చితంగా రాజ్యాంగపర రిజర్వేషన్లు కోరుతున్నాం. అదేవిధంగా జనాభాలో దాదాపు 60% ఉన్న బీసీలు ఇప్పటికీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడిలాగానే ఇప్పటికీ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వారి మా బీసీలు అందరము మా రిజర్వేషన్ సాధించుకునే వరకు మేము వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే విద్యా ఉద్యోగుల రిజర్వేషన్ ఉంటేనే ఈ అభివృద్ధి ఫలాలు అనేటి బీసీలకు అందుతాయి. వారు కూడా ఒక స్థాయిలో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా అదే విజయ్ ఏదైతే ఈరోజు మన 2% ఇవ్వాలని బీసీ బంద్కు పిలిపించినామో దాంట్లో భాగంగా ఈరోజు ఉదయం 3 గంటలకే ఆర్టీసీ బస్ డిపోల దగ్గరికి వెళ్ళి అక్కడ బస్సులు రాకుండా ఆ గేటు దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఈరోజు బీసీ బంద్ చాలా ప్రశాంతంగా ఏదైతే తెలంగాణ ఉద్యమంలో బందులు నిర్వహించామో ఆ రకంగా సబ్బండ వర్ణాలు ముందుకొచ్చి ఈ బీసీ బంద్ని స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నాయి. దీనికి అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు, యువజన, విద్యార్థి, ఉద్యోగ అన్ని సంఘాలు కూడా మద్దతు తెలుపుతూ ప్రత్యక్షంగా ఈ బంద్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా మన బిఎల్పి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన దండి వెంకటన్న అదే తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించి ఉద్యమంలో చాలా యాక్టివ్ రోల్ ఉండే అన్నది మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో అన్న కీలక పాత్ర పోషించిండు. అదేవిధంగా నేడు బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం అన్న మనకు సంఘీభావం తెలుపుతూ ప్రత్యక్షంగా బంద్కు మద్దతు తెలుపుతూ తన టీంతో ఇక్కడ పాల్గొనడం జరుగుతూ ఉన్నది. అన్నని ఈ దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏదైతే 2 కోట్ల మంది బీసీ ప్రజలు మా వాటా మేమెంతో మా వాటా అని చెప్పేసి వాళ్ళ డిమాండ్ చేస్తూ ఉన్నారు అనేక దశాబ్దాలుగా. ఇవాళ తెలంగాణ సమాజంలో 60% ఉన్న బీసీలకి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని అసెంబ్లీ తీర్మానం చేసి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర గవర్నర్ గారికి తీర్మానం పంపడం జరిగింది. అదేవిధంగా జీవో నెంబర్ 9 కూడా ఇచ్చి దీన్ని అమలు చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే ఇవాళ కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఏమిటంటే, ఇవాళ ఏదైనా ఒక రాష్ట్రము తీర్మానం చేసి మొత్తం అసెంబ్లీలో ఉన్నటువంటి పార్టీలు ప్రాతినిధ్యం ఉన్నటువంటి పార్టీలను తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే కేంద్రం ఖచ్చితంగా రాజ్యాంగంలోని 9th షెడ్యూల్లో చేర్చి ఆ రాష్ట్ర ప్రజల యొక్క మరి నిర్ణయానికి అనుగుణంగా చట్టం చేయాలి. ఇవాళ తెలంగాణ కూడా అదే విధంగా వచ్చింది. అట్లా ఇవాళ 62, 69% తమిళనాడులో కూడా అదే విధంగా బీసీలకు రిజర్వేషన్ వచ్చింది. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉండడంతో ఇవాళ ఈ మొత్తం ప్రజలు ఇవాళ రోడ్ల మీదకి రావాల్సి వచ్చింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తక్షణమే బీసీ రిజర్వేషన్ సమస్యని పరిష్కరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేకపోతే తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా అయితే రోడ్డు మీదకి వచ్చారో ఇతర సోదర ఎస్సీ, ఎస్టీ, బీసీ మత మైనార్టీలు అందరినీ కూడా కలుపుకొని, అగ్రకులాల్లో కూడా పేదలు ఈ పోరాటానికి మద్దతు ఇచ్చే పేదల్ని కూడా కలుపుకొని ఈ పోరాటం భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి జనాలు మొత్తం ఇవాళ బస్సులు బంద్ ఉన్నాయి, రేపు రాబోయే రోజులలో ట్రైన్లు కూడా బంద్ అవుతాయి. కేంద్ర ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగే పరిస్థితి రావద్దు అంటే మరి తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క నిరసనని మరి గుర్తిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో పాల్గొంటున్నాం. ఇవాళ ఈ బంద్లో మరింత కీలకంగా పాల్గొంటూ బీసీలందరినీ కూడా ఐక్యం చేసే కార్యక్రమంలో మా పాత్ర కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, జై బీసీ, జై బీసీ. 42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే. జై బీసీ. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
మేమెంతో, మేమెంతో, మేమెంతో. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత కొనసాగిద్దాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ దామాషా ప్రకారంగా బీసీల కేటాయింపు జరగాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మరి కుల జనగణన చేసి బీసీ దామాషా ప్రకారంగా మరి కేటగిరీలను కేటాయించడం, అట్లాగే ఏదైతే బీసీలు దఫల వారీగా మరి ఉన్నటువంటి పెద్ద పెట్టుబడిదారులకు కానీ అట్లనే రెడ్డి, కమ్మ ఇటువంటి కులాలకు మరి వీళ్ళంతా వెనుకబడి అనగదొక్కుతున్నటువంటి పరిస్థితి బీసీ వాళ్లకు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళను బీసీలకంటూ ఒక రిజర్వేషన్ తీసుకురావాలా, బీసీ రిజర్వేషన్ వచ్చిన నాడే బీసీలకు సమాన న్యాయం జరుగుతుంది, రాజ్యాధికారాన్ని కూడా దక్కించుకునే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ ఒక మంచి నిర్ణయంతో ముందుకు రావడం దాన్ని మేమందరం అభినందిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు బీసీ 42% రిజర్వేషన్ను మరి కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇంతవరకు కూడా దాన్ని అమలు చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఏ రిజర్వేషన్లు తీసుకొచ్చినా కానీ మరి పార్లమెంటులో కానీ అంతవరకు టేబుల్ల మీద పరిమితం అవుతా ఉన్నాయి, దాన్ని ఆమోదంలో ఎందుకు పెట్టలేకపోతా ఉంది? మరి బీజేపీలో కూడా ఇలా మరి బీసీ సంఘాలు లేవా, బీసీ కులస్తులు లేరా? వాళ్ళకు కూడా మరి బీసీ రిజర్వేషన్ కోసం వాళ్ళు ఖచ్చితంగా బాధ్యత వహించాలి. వాళ్ళ పార్టీని వాళ్ళు బాధ్యత వహించి ఒత్తిడి తీసుకొచ్చి ఏదైతే రాష్ట్రం అంతటా కూడా ఇలా కుల జనగణన జరిగి బీసీల రిజర్వేషన్ ఏ విధంగా కోరుకుంటా ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ బీసీ 42% రిజర్వేషన్ను వెంటనే అమలయ్యే విధంగా మరి చేయాలా. దానికి ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఇలా ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. ఎందుకంటే భారతదేశంలో మొత్తం బీసీ కులస్తులందరూ కూడా ఇలా రోడ్డు మీదకి వచ్చి మా రిజర్వేషన్ మాకు ఇవ్వండి, మా వాటా మాకు ఇవ్వండి, మా దమాషా ప్రకారంగా మా కేటాయింపులు చేయండి అని చెప్పేసి ఒక డిమాండ్తో ముందుకు వచ్చిండ్రు. దీన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దిగి రావాలా. ఏదైతే 9th schedule పెట్టిందో దాన్ని రాజ్యాంగబద్ధంగా ఖచ్చితంగా దాన్ని అమలు చేసే విధంగా మరి దీన్ని వెంటనే బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి బీఎల్పీ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఈరోజు 42% రిజర్వేషన్లు కావాలని చెప్పేసి అందరూ బీసీ నాయకులు అందరూ కలిసి అన్ని పార్టీల ఆమోదంతో మేము ముందుకొచ్చినాము. మా యొక్క రిజర్వేషన్లు ఏమైతున్నాయో 42% రిజర్వేషన్లను కేంద్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. మరియు మాకు వచ్చి ఓసీలకు ఇచ్చినట్టుగా 10% ఎట్లయితే ఇచ్చిరో మాకు కూడా కులగణన ప్రకారం మాకు కూడా మాకు వచ్చే రిజర్వేషన్లు 42% మాకు వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము ఈరోజు నిరసన చేయడం జరిగింది. కాబట్టి మా 42% రిజర్వేషన్ ఎమ్మటే అమలు చేయాలని కోరుతున్నాము. జై బీసీ.
భారత్ మాతాకి జై. చాలా బాధాకరమైన విషయము. నిన్న పోలీస్ సోదరుడు ప్రమోద్ని దారుణంగా నడి రోడ్లో హత్య చేయడం జరిగింది. దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉందనుకుంటున్నాము. సహజంగా అనుకోకుండా పొడిచిన వ్యక్తులు వేరుంటుంది, కానీ పకడ్బందీగా ఏ ప్లేస్లో ఓడిస్తే తొందరగా చనిపోతాడో ఇలాంటి ఘటన గతంలో PFI training ఇచ్చింది చాలామందికి ముస్లింలలో. అలాంటి వ్యక్తులే ఈరోజు మారణకాండకు తెరదీసిండ్రని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఈ వ్యక్తుల మీద ఎంక్వైరీ జరగాలి మరియు ఆ ప్రాంతంలో కార్బన్ సర్చ్ జరగాల. ఎక్కడ ఆయుధాలు ఉన్న వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళ మీద యాంటీ వెపన్ యాక్ట్ కింద కేసు పెట్టాలి. ఎవడైతే హత్య చేసిండో వాడిని నడి రోడ్లో పెట్టి ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ప్రతి పోలీసుకు ఆయుధము ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ప్రజల కోసము 24 గంటలు రాత్రి పగలు పండుగ పబ్బం అనకుండా అన్నీ వదిలేసి తన కుటుంబాన్ని వదిలేసి నడి రోడ్డు మీద నిలబడి ఆయన రక్షణ నిలబడితే అలాంటి వ్యక్తులకు రక్షణ లేనప్పుడు ఇంకా ఎవరికి ఉంటుంది రక్షణ? ఈ రాజ్యాంగం. ఈ దాడి కేవలం పోలీసుల మీద కాదు, మొత్తం దేశం మీద దాడి, మొత్తం సమాజం మీద దాడిగా పరిగణించాల్సి వస్తుంది. వీడి ఎవడైతే హత్య చేసిండో వాడిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. మాతరం మాతరం, వందే మాతరం. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. We want justice, we want శిక్షించాలి, శిక్షించాలి.
జోహార్ వినోదన్న, జోహార్ ప్రమోదన్న, జోహార్ ప్రమోదన్న.
శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి.
ఇండియా గవర్నమెంట్ లో దాదాపు 230 మంది ఎంపీల దాకా వరకు ఉన్నారు. ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. నేను అంటున్నాను, మీరు పార్లమెంట్ లో చర్చించండి. ప్రతిపక్ష నాయకుడు హోదాగా మీరు ప్రవేశించినటువంటి విషయంలో అన్ని పార్టీలు కూడా ఆ విషయంలో పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, సోదరులారా, మనకు న్యాయం జరగాలంటే మన జీవితం గడిచిపోయింది. రాబోయే రోజుల్లో రోజు రోజు మన విద్యార్థులు చాలా నష్టపోతున్నారు. మొన్న జరిగినటువంటి మీరు గ్రూప్ 1 తీసుకుంటే తక్కువ మార్కులు వచ్చేటువంటి వాళ్ళకు ఈరోజు ఓసీగా ఉన్నటువంటి వారికి ఉద్యోగం వచ్చింది, ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగం వచ్చింది. మన పిల్లలకు ఎంత అన్యాయం జరుగుతుందో ప్రతి ఒక్కరు గమనించి ఆ విధంగా బీసీల యొక్క పోరాటాన్ని మరి ఉధృతం చేయాలి. ఈ ఒక్క బంధుత్వం కాకుండా మిత్రులారా, సోదరులారా, ఈ తెలంగాణ కోసం ఏ విధంగా అయితే పోరాటం
చిన్నమ్మ చనిపోవడం వల్ల, సొంత చిన్నమ్మ చనిపోవడం వల్ల వాళ్ళ ఇంట్లోనే కాబట్టి వెళ్ళడం జరిగింది. దయచేసి ఎవరు కూడా అరే ఎటు వెళ్ళిండు ఏంటి అని మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు దయచేసి. కాబట్టి ఒక వివరణ ఇవ్వాలి.
చేసిండ్రో ఇక్కడ తీర్మానం చేయడము, అటు కోర్టుకు వెళ్ళడము, ఇందులో లోపాలు ఏమున్నాయి ఇవన్నీ సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పూర్తిగా సమర్థిస్తుంది. సమస్యను పరిష్కరించకుండా ఉండటానికి అది చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉండే ఏవైతే ఉన్నత వర్గాలు లేదా సంపద అంతా కొద్ది మంది చేతులు ఉందో ఆ సంపదను పెట్టుకొని అన్ని రంగాలలో వాళ్ళే ఏలే పరిస్థితి ఉంది. కాబట్టి
ఈరోజు అన్న మేము మా జనరేషన్, మా తర్వాత మా ముందున్నటువంటి మీ జనరేషన్ జరిగిపోతా ఉన్నది. మా తర్వాత వచ్చే జనరేషన్ కు న్యాయం జరగాలంటే అన్ని పార్టీలు కూడా ఈరోజు బీసీ రాగం ఎత్తుకోవాల్సిందే, బీసీలకు న్యాయం చేయాల్సిందే. ఎందుకంటే అన్న మనం లేకుంటే రాజ్యాలు లేవు, మనం ఓట్లేస్తేనే కదా వాళ్ళు రాజ్యాలలో పాలించేది. కాబట్టి బీసీలకు న్యాయం జరగాలంటే సెంట్రల్లో పాలిస్తున్నటువంటి మోడీ గారు పార్లమెంట్లో చట్టం చేసి
బీసీజేఏసీ తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపులో భాగంగా ఈరోజు తెల్లవారుజాము నుండే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో బంద్ నిర్వహించినటువంటి మాతో పాటుగా సిపిఎంఎల్ మాస్ లైన్తో పాటుగా మిగతా పార్టీలు, ప్రజా సంఘాలందరికీ కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ తరఫున విప్లవ జేజేలు. ఇవాళ తెలంగాణ మొత్తం కూడా స్వచ్ఛందంగా బంద్ పాటిస్తూ ఉన్నది. తెలంగాణలోని బీసీ సమాజానికి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కూడా ఇవాళ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వ్యాపార వర్గాలు, విద్యా సంస్థలు అన్నీ కూడా ఇవాళ స్వచ్ఛందంగా మరో తెలంగాణ ఉద్యమాన్ని చూపిస్తుండగా ఇవాళ తెలంగాణ అంతా బంద్ కొనసాగుతూ ఉన్నది. ఈ నేపథ్యంలో దేశమంతా తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నది. ఉపాధి అవకాశాల్లో ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు అమలు కావాలా? బీసీలకు జనాభా ఎంత ఉందో వాళ్ళ జనాభా ప్రాతిపదికన జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి సిపిఎంఎల్ మాస్ లైన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇది పార్లమెంట్ ప్రక్రియ ద్వారానే ఎట్లా అంటే వందలాది మంది నుంచి వేలాది మంది ఇవాళ ఉద్యోగాలకు దూరమయ్యారు బీసీ బిడ్డలు. ఇది చాలా అన్యాయమైంది. ఇప్పటికే బీసీలు తమకు జరిగిన అన్యాయాన్ని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తో వాళ్ళకి ఎన్డి సంజయ్, ఇలా బీసీ బిడ్డ అని చెప్పుకున్నటువంటి బండి సంజయ్, నిజామాబాద్ లో ఉన్నటువంటి ఎంపీ అరవింద్ గారు, వీళ్ళందరూ కూడా ఈ బీసీ బిల్లును పెట్టడంలో చొరవ తీసుకోవాలా? ఖచ్చితంగా ఈ బీసీ బిల్లును పార్లమెంట్ లో ప్రవేశపెడితే ఎవరు వ్యతిరేకిస్తే వాళ్ళు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు, బీసీ ప్రజలకు ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పేసి తెలియజేస్తూ ఆ వైపుగా వెంటనే బిల్లు పెట్టాలా. ఇప్పటికే స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు చాలా ఆలస్యమవుతా ఉన్నాయి. గ్రామాల్లో పరిపాలన పడిగేసింది, మొత్తం ప్రజా సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. ఇలా రాష్ట్రంలో పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పటికీ ఎన్నికలు ఇంకా వాయిదా పడితే చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ 42% బీసీ బిల్లుని వెంటనే ఆమోదించేలా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఇలా మోడీ ప్రభుత్వం తలుచుకుంటే ప్రజల మద్దతు లేకున్నా, ఎంపీల మద్దతు లేకున్నా ఎట్లో అట్లా వేసి బిల్లుల్ని పాస్ చేస్తున్న చరిత్ర మనం చూస్తూనే ఉన్నాం. ఇది న్యాయమైన డిమాండు, ప్రజాస్వామ్యతమైన డిమాండు. ఈ డిమాండుని అమలు చేస్తే మీకే మంచిగా, మీకు కావాల్సిన ఓట్లు వస్తాయి. కాబట్టి ఆ వైపుగా ఆలోచించండి. ఈ బిల్లుని దయచేసి అడ్డుకోవద్దని చెప్పేసి తెలియజేస్తూ బీసీ సమాజానికి విద్య, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో, రాజకీయ పదవుల్లో అన్నింటిలో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలి. ఆ వైపుగా మన పోరాటం, మన లక్ష్యం చేరే వరకు పోరాటం ముందుకు సాగాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా సిపిఎంఎల్ మాస్టర్ తరఫున కాన్సలం.
పాత కాపులు అంటే ఈడ ఉన్నోళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో నాకు తెలిసి 70% నాకు పేర్లు తెలుసు. తెలంగాణ ఉద్యమంలో వారి యొక్క పోరాట పటిమ, కమిట్మెంటు ఇవన్నీ మనం కళ్ళతోటి చూసినాం. వ్యక్తిగతంగా నా అదృష్టం ఏంటంటే ఇప్పుడు అన్న బిడ్డలన్న కానీ, అన్న కృష్ణన్న కానీ, మా అక్క గోదావరక్క కానీ, మా పాపన్న కానీ, వేదిక మీద ఉన్న మన ఒక 3 సార్లు కార్పొరేట్ అయిన సోదరుడు అంబదాస్ కానీ, వీళ్ళందరూ కూడా పాత కాపులు, విద్యార్థి నాయకులు. ఇప్పుడే వచ్చినటువంటి నరాల రత్నాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఈరోజు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోటే బీసీ ఉద్యమం మరి ముడిపడి ఉన్నదని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తున్నా. మిత్రుడు రాంభూపాల్ కూర్చున్నవలసిందిగా, వేదిక మీద కూర్చున్నవలసిందిగా కోరుతున్నాం. అయితే తెలంగాణ మలిదశ ఉద్యమంలో పోరాట స్ఫూర్తితో ఏదైతే దాన్ని మనము ఆ స్ఫూర్తిని తీసుకొని ముందుకు వెళ్ళ.